గంటలకు విశ్వదాత పురస్కారం ప్రధానం ఆదర్శనీయం కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు దాతృత్వం కృష్ణ యూనివర్సిటీ వీసీ కూన రామ్జీ పామరు ఎమ్మెల్యే కుమార రాజా దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు దాతృత్వం త్యాగం దేశభక్తి నేటి తరానికి ఆదర్శనీయమని కృష్ణ విశ్వవిద్యాలయం ఉపకులపతి ఆచార్య కూనారాంజీ అన్నారు కృష్ణా జిల్లా పామరు మండలం ఎలకూర్రులో విశ్వదాత కల్చరల్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో శుక్రవారం జాతీయ స్థాయి విశ్వదాత అవార్డును విశాఖపట్నంకు చెందిన సీనియర్ పాత్రికేయులు జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి సింహాచలం దేవస్థానం ధర్మకర్తల మండలి మాజీ సభ్యులు గంట్ల శ్రీనుబాబుకు విసి రాంజీ పామర్రు శాసనసభ్యులు వర్ల కుమారరాజాల చేతుల మీదుగా ప్రదానం చేశారు వేద మంత్రాల నడుమ ఘనంగా సత్కరించి విశ్వదాత అవార్డును నగదు ప్రోత్సాహం అందించారు ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా విసి కూనరా ఎమ్మెల్యే రాజాలు మాట్లాడుతూ స్వాతంత్ర ఉద్యమ కాలంలో కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గాంధీజీ అడుగుజాడలో నడిచారన్నారు వందేళ్ల క్రితం శ్యామల పాఠశాల ఏర్పాటు చేసి అందరికి విద్య అందించారన్నారు అలాగే అమృతాంజన్ సృష్టికర్తగా ఆంధ్ర పత్రిక వ్యవస్థాపకులుగా స్వాతంత్ర పోరాటంలో నాగేశ్వరరావు ఎంతగానో సేవలు అందించారని కొనియాడారు నియోజకవర్గం శాసనసభ్యులు కుమార్ రాజే గారికి అలాగే కృష్ణ యూనివర్సిటీ ఉపకులపతి రామ్జీ గారికి మరి నన్ను ఆహ్వానించినటువంటి శాస్త్రి గారికి మరి వేదిక దిగులు ఉన్నటువంటి మిత్రులు సీనియర్ పాత్రికేయులు చాలాది పూర్ణ చంద్రబాబు గారికి అలాగే గ్రామస్తులకు అవార్డులు అందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మాది సింహాచలం స్వగ్రామం నేను పాత్రికేయులోకి వచ్చి దాదాపు ఇరవై తొమ్మిది సంవత్సరాలు అయింది అవి ప్రత్యేకంగా ఆంధ్రజ్యోతిలో పదహారు సంవత్సరాలు సేవలు అందించడం జరిగింది డిప్యూటీ సీఫ్ కోట అలాగే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం విజయవాడ శ్రీకాకుళం జిల్లా బాధ్యతలు చూస్తుంటాను మనం సింహాచలం దేవస్థానం ధర్మకర్తగా ప్రత్యేక విశాఖపట్నం పోర్టు ట్రస్ట్ ట్రస్టీగా విశాఖ విమానాశ్రయ చలహా మండల సభ్యులుగా నేవల్లా గౌరవ అధ్యక్షులుగా అనేక పదవుల్లో ఉన్నాను అలాగే మనం రాష్ట్ర ప్రభుత్వం అవార్డులు రెండు వేల బీహార్ చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిదిలో తెలంగాణ ప్రభుత్వం జాతీయ అవార్డులు కూడా స్వీకరించాలి అవార్డులు అవార్డులు అనేది కాదు కానీ ప్రత్యేకంగా ఏదైతే కాశీనాథు మాజీ సమాదా పెద్దలు వారి పురస్కారం మీరు స్వీకరించాలని పోల్ చేయగానే అది ఎంత చిన్న పురస్కారం అయినా పెద్ద పురస్కారం అయినా సరే పురస్కారంగా నాకు మొక్క ఇచ్చినా సరే వచ్చి ఆయన కాళ్ళకి స్థానం బట్టి తీసుకోవాలని నేను దూరం రావడం జరిగింది ప్రత్యేకంగా ఎందుకంటే ఆయన అంత ఆదర్శమూర్తి అంత పెద్ద అయినా ఇప్పుడు ఈ రోజు విశ్వదాత విశ్వ ఈ ట్రస్ట్ ద్వారా ఇరవై ఆరు దాదాపు ఇరవై ఆరు ఏళ్ళుగా అందిస్తామని చెప్పిందా కొంచెం చెప్పారు ఈ గ్రామస్తులందరూ కూడా ఎంతో ఆదర్శప్రాయాలు చెప్పినట్టు అన్నగారు ఎన్టీఆర్ గారి పేరు ఎలా అయితే చెప్పారో అలాగే ఎంత ఇంత పెద్ద ఆయన ఈ రోజు ప్రపంచవ్యాప్తంగా నాగేశ్వరరాజు అంటే జర్నలిస్ట్ గా అలాగే మరి అమృత ఆంధ్రప్రదేశ్ వ్యవస్థాపకులుగా అనేక పేరు ప్రతిష్న్నారు ఇతను కాశీనాథన్ నాగేశ్వరరావు గారికి భారతదేశంలో తెలియని వారు ఎవరు ఉండరు అటువంటి మరి ఆయన మహానుభావుడు పేరు ఈ గ్రామాలకు వచ్చి ఈ అవార్డు స్వీకరించేందుకు నాకు అవకాశం కల్పించినటువంటి వారి నర్మనవుడు కాశీనాథన్ నాగేశ్వర గారికి అలాగే మీ అమ్మనీ చక్కగా చాలా బాగా మాట్లాడారు చాలా ఇన్స్పిరేషన్ గా ఎందుకంటే ఈ తమ తొమ్మిది ఏళ్ళు పట్టి చూస్తున్నాము ఎమ్మెల్యేలు చాలా చక్కగా మీ గ్రామాభివృద్ధి కోసం చెబుతూనే చాలా సేవకుడుగా ఎప్పుడు పిలిచినా కలుగుతాయని చెప్పి ఆయన స్పీచ్ అంతా కూడా ఎంత ఆదర్శప్రాయంగా ఉంది చాలా మంది అసలు కొంతమంది ఏ మాట్లాడుతారో మనకు అటువంటిది ఎమ్మెల్యే గారు మిమ్మల్ని అందరినీ కూడా ఎంతో ఉత్సాహపరిచి మీలో ఒకరికైనా చాలా సింపుల్ గా ఆయన మాట్లాడిన తీరు కూడా మా అందరికీ కూడా ప్రత్యేకంగా నాకు బాగా నచ్చింది అలాగే బీసీ గారు మనకు రెగ్యులర్ గా మేము హైదరాబాద్ ఉంటాం కాబట్టి ఆంధ్ర విశ్వకళా పరిషత్ లో మూడు పింఛన్ చదువుకునే అవకాశం కలిగింది సైకాలజీ చేశాం మన ఎంఏ పీజీ కూడా రెగ్యులర్ బ్యాచ్ కింద మరో పీజీ పూర్తి చేశాను ఎంఏ సోషల్ వర్క్ కూడా చేశాను మూడు పీజీలు ఒక పిహెచ్డీ చేసుకునే మరో పిహెచ్డీకి దానికి నేను ఇంకా ప్రయత్నాలు చేస్తున్నాను ఏది ఏమైనా సరే నన్ను కూడా గుర్తుపెట్టుకుని మా అయిన పౌర్ణచంద్ర ద్వారా శాస్త్రి గారు నా పాపము ఫోన్ చేసి సార్ మీరు బయలుదేరే మార్నింగ్ ఫోన్ చేశారు మాకు అయితే విశాఖపట్నానికి మధ్య కొత్తగా కొద్దిగా ఈ వందే సార్ అని చెప్పాను నిన్ననే సమాచారం మన చందనోత్సవం ముగిసింది నేను తల్ల సమర్పించి నేను దొంగ దర్శనం చేసుకుని మరి ఈ గ్రామానికి వచ్చి రెండు వందల డెబ్బై ఏడు చరిత్ర ఉన్న శివాలయంలో దర్శనం చేసుకున్నాను ఇక్కడ అంటే ఈ ఆలయం రెండు వందల డెబ్బై ఏళ్ళు చరిత్ర ఉందండి వాళ్ళ వాళ్ళు కట్టించిందే ఈ ఆలయం ముందు అంటే అదైతే ముందు కొంత లైనింగ్ చేసే కానీ పురాతనమైన ఆలయం అంటే చాలా మంది దూర ప్రాంతాల నుంచి సెంటిమెంట్ గా వస్తుంటారు అలాగే ఇప్పుడు ఉత్సవాలు జరిగినప్పుడు కూడా ఇప్పుడు కూడా నష్టం ఉంటాయని చెప్తే మీరు శివాలయంలో దర్శనం చేసుకుని అక్కడ కూర్చోకొనే ఎంత చాలా అంత రిలాక్స్ గా అనిపించింది అనమాట ఎందుకంటే మామూలుగా ఏ అవార్డు చేసుకున్నా కొద్దిగా ఏదైనా సరే కొంత టెన్షన్ గా లేకపోతే కొంత ఒత్తిడిగా ఉంటది కానీ ఏది ఇచ్చినా తీసుకెళ్ళిపోవడం కాళ్ళు కాళ్ళ పట్టిన వచ్చినోడికి అంత ఏ రిలాక్స్ ఉంటది కాబట్టి ఈ రోజు మీరు ఈ పురస్కారం తీసుకోవడం నా జీవితంలో ఇదొక అదృష్టంగా భావిస్తున్నాను నేను సమాచారం దేవస్థానానికి కర్మకర్తగా చేసినందుకు కూడా ఎంతో అదృష్టంగా భావిస్తున్నాను కాశీనాథ్ నాగేశ్వరరావు గారి అవార్డు తీసుకున్నందుకు కూడా నేను అందరికంటే ఎక్కువగా భావిస్తూ నా ప్రయోజనం సుఖంగా భావిస్తూ నేను మన అందరినీ కూడా కలుసుకునే అవకాశం కల్పించినటువంటి నా మిత్రులు చంద్రశేఖరరావు గారికి సాక్షి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మీ ప్రియతమ నాయకులు శాసనసభ్యులు ఎంతో ఎలక్ట్రేషన్ గా మాట్లాడే మాట కూడా అందరూ కూడా మేము ఎంతో మంది మంత్రులు చూస్తుంటాం జర్నలిస్టులు రెగ్యులర్ గా ఉంటాం మా ప్రాంతంలో కూడా మీ స్పీకర్ మా నర్సీపట్నం మరి చంద్రకాల ఏ పాత్రి గారు అందరూ కూడా మాకు క్లోజ్ రిలేటివ్స్ లో ఉంటారు మాకు క్లోజ్ లో ఉంటారు చూడగానే ఇంటి పేరు పిలుస్తూ ఉంటారు కాబట్టి ఇటువంటి నాయకులు కూడా మనకి ఈ కార్యక్రమానికి ఇంత పనులు ఉన్నా సరే ఇప్పుడు ఇంత ప్రత్యేకంగా మన ముఖ్య అతిథిగా తర్వాత ఆయన రాకపోతే రాకపోయినా మన కాశీరాజు ఆయన పేర్లు ఆయనతోనే అవార్డు తీసుకుని అడుగుతాగానే వచ్చిన కలిగింది అలాగే ఆయన చూసే అవకాశం కలిగింది అందరూ కలుసుకున్నందుకు కూడా ఇది మదృష్టంగా భావిస్తూ ప్రత్యేకంగా అందరూ బాగుండాలి అందులో మనం ఉండాలన్న సంకల్పంతో మన ప్రత్యేకంగా అవార్డు తీసుకున్న పేరుతో ధన్యవాదాలు అలాగే కాశీరాజు న్యాగేశ్వరరావు గారి వారి కుటుంబ సభ్యులు కూడా ప్రత్యేకంగా వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు